హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోతుంది, దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుందండి. అస్సలు వీలు కావట్లేదు అన్నమాట. ఇది షూట్ చేసింది అయితే హోలీ ముందు రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు ఇలా నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దామని గుర్తొచ్చిన తర్వాత చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు బాబు వస్తున్నాడు అన్నమాట, ఈవినింగ్ టైంలో నైట్ వరకు వస్తాడు. ఈ దోశ బ్యాటర్ ఉంటే మనం పొంగనాలు చేసుకోవచ్చు, ఇంకా దోశ చేసుకోవచ్చు, రెడీగా ఉంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్న, ఒక గ్లాస్ మినపప్పు, పావు గ్లాసు శనగపప్పు తీసుకున్న, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను మెంతులు తీసుకున్నాను అనమాట. వాటిని ఒక మూడు సార్లు కడిగిన, మంచిగా కడిగి ఆ బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నా. ఇక్కడ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలి కదా, పాప నేను చపాతీ తిందామని చెప్పేసి మాకు చపాతీ చేసుకున్నాం. బాబు అయితే రైసే తింటా అన్నాడు. మొత్తానికైతే బాబు ఇంటికి చేరుకున్నాడు. కొంచెం ఆకలితో వచ్చిండనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి వేడివేడి రైస్ అయితే తింటున్నాడు. బాబుకి ఎగ్ కర్రీ అండ్ పచ్చిపులుసు కాంబినేషన్ చాలా ఇష్టం అన్నమాట. హాస్టల్లో ఇలాంటి ఫుడ్ దొరకదు కదండి, ఎంతైనా సాంబారు అలాంటివి దొరుకుతాయి కానీ మన కాంబినేషన్ వేరే ఉంటుంది, మన ఇంట్లో వండిన వంటలు వేరే ఉంటాయి కదా అని చెప్పి ఆనియన్ కట్ చేసి ఎగ్ కర్రీ చేసిన అట్లా బాగా ఇష్టం అన్నమాట పాపకైనా బాబుకైనా. ఆ ఎగ్ కర్రీ మనకి చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. అలా అందరం కలిసి డిన్నర్ అయితే చేసేసినాం. మా వారు ఇంకా కొంచెం లేటుగా వచ్చిండు, తను లేటుగా తిన్నాడు అన్నమాట. ఇక్కడ నేను దోశ బ్యాటర్ అయితే మొత్తానికైతే నానిపోయింది. టెన్ వరకు ప్రిపేర్ చేసేసుకున్నా, మిక్సీ పట్టేసుకున్నా అనమాట. ఈ రెండు బాక్సుల్లో ఎందుకు పోసుకున్నా అంటే ఒక చిన్న బాక్స్లో ఉంది బయట పెట్టుకుంటా పులియడానికి, ఈ పెద్ద బాక్స్లో ఏమో లోపల పెట్టేస్తా ఫ్రిడ్జ్లో. అది ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకైనా మనకి అట్లనే ఉంటుందండి, అస్సలు పుల్వ పులవదు. మనకి దగ్గర దగ్గర ఒక వారం రోజుల వరకైతే ఈ దోశ బ్యాటర్ అయితే వస్తుంది. ఎక్కువ పులిసినా కూడా దోశలు టేస్ట్ ఉండేవి కదా అని చెప్పేసి నేను మొత్తం బయట పెట్టకుండా అలా రెండు బాక్సులో పెట్టేసుకుంటా ఎప్పుడైనా కూడా. అలా నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇక పడుకున్నాను అన్నమాట. ఇదేమో మార్నింగ్ టైంలో పేపర్ వచ్చింది. పేపర్ మా వారు మార్నింగ్ చదువుతాడు, నేనేమో కొంచెం ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అయిపోయిన తర్వాత వాటర్ వేడి వాటర్ తాగే టైంలో చదువుకుంటా. నాకైతే పేపర్ చదివే అలవాటు ఎక్కువ ఉందండి, నాకు చాలా ఇష్టం అన్నమాట పేపర్ చదవంది. అసలు నా కోసమే వేపిస్తాడు మా వారైతే. మా వారికి ఇంకా టైం దొరకక దొరకదు కానీ నేనైతే కంపల్సరీగా ప్రతిరోజు పేపర్ చదవంది నాకు మనసు పట్టదన్నమాట. వేడి వాటర్ తాగుతా, తాగేటప్పుడు ఆ పేపర్ చదువుకుంటా అన్నమాట. ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ పేపర్కి కేటాయిస్తా తప్పకుండా. ఆ తర్వాత మళ్ళీ వర్క్స్ చేసుకుంటా అన్నమాట. ఇలా ఇంటి ముందంతా ఊడ్చేసి వాటర్ చల్లేసి ముగ్గైతే వేసుకున్నా. ఇల్లు చూసిరు కదా, లోపల కిచెన్ నేను ఎంత నీట్గా చేసి పడుకున్నానో. ఇట్లా మనం నీట్గా చేసి పడుకుంటే మార్నింగ్ టైంలో మనం కిచెన్లోకి రాగానే మంచిగా పనిచేయాలనిపిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది అన్నమాట. పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఇక క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయి నేను హాట్ వాటర్ తాగేసిన తర్వాత ఇక మా వారికి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి.
చూసిరు కదా, మంచిగానే పొంగింది. పిల్లలైతే కొంచెం లేట్గానే లేస్తారు, నైన్ వరకు, ఇంకా మంచిగా పొంగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి దోశ వేసి ఇచ్చిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇప్పుడైతే మా వారికైతే దోశ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. పల్లి చట్నీ చేసిన చూసిరు కదా, ఒకరి తర్వాత ఒకరికి దోశ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా ఆ తర్వాత పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇక హడావిడిగా ఒక వన్ అవర్ మన ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, అట్లా అవన్నీ వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను పచ్చజొన్నలు తెల్ల జొన్నలు ఉంటాయి కదండి, జవార్ జొన్నలు, వాటిని అయితే పిండి పట్టిద్దామని బయటికి తీసుకెళ్తున్నా. ఎండ అయితే ఫుల్గా ఉంది టెన్ ఓ క్లాక్ వరకే. ఇంకా ధనియాలు కూడా ఉన్నాయి, ధనియాలు ఒక కేజీ తీసుకొచ్చిన వాటిని కూడా పచ్చి ధనియాల పొడి పట్టిద్దామని చెప్పేసి గిర్ని కాడికి అయితే వెళ్ళినా అన్నమాట.
కేజీ అవి ఏంటికి ఇవి? ఆ, అరికెలా? ఎట్లా కేజీ అవి?
నేను పచ్చి ధనియాల పొడి మిక్సీలోనే పట్టుకుంటా, కాకపోతే అవి సీడు ధనియాలు కాబట్టి కొంచెం దొడ్డుగా వస్తుందండి ధనియా పౌడర్ అయితే.
నూట ముప్పయా? ఒక కేజీ ఇయ్యవా? అంటే ఉష్క ఇట్లా ఉండదు కదా.
ఎంత మెత్తగా మిక్సీ జార్లో పట్టినా కూడా ఎందుకో నూకలు నూకల్లాగా ఉంటుంది. ఏదైనా చికెన్లో కానీ మటన్లో కానీ ఎప్పుడైనా మనం వేసినప్పుడు పైన తేలినట్టు గ్రేవీలో కలిసినట్టు ఉండట్లేదు. అందుకని చెప్పి నేనైతే ఇలా గిర్నీలోనే పట్టించుకొని తీసుకొస్తున్నా. ఫిఫ్టీన్ రూపీస్ కేజీకి అయితే అయినా పర్వాలేదు, మంచిగా మెత్తగా పౌడర్ లాగా వస్తుందన్నమాట పచ్చి ధనియాల పొడి. ఇక ఎప్పటికీ గోధుమ రొట్టెలు తింటే మంచిది కాదని చెప్పేసి నేనైతే ఇలా జొన్న రొట్టెలు అయితే జొన్న రొట్టెల కోసం అయితే పిండి పట్టిస్తున్నా. టూ కేజీ పచ్చజొన్నలు, టూ కేజీ తెల్ల జొన్నలు తీసుకొని వాటిని కడిగి ఎండబెట్టిన. అదంతా నేను వీడియో షూట్ చేసిన కానీ మెమొరీ ఫుల్ అయిపోతుందని చెప్పేసి కొన్ని డిలీట్ చేసిన, అనుకోకుండా అవి కూడా డిలీట్ అయిపోయినాయి అండి. ఆ జొన్నలు చూపిద్దాం అనుకున్న మీకు కూడా, కాకపోతే డిలీట్ అయిపోయినాయి. ఇక నేను ఆ తెల్ల జొన్నలు పచ్చ జొన్నలు రెండు కలిసి ఫోర్ కేజెస్ పిండి అయితే వచ్చింది మనకి. రాంగా నేను వచ్చేటప్పుడు అప్పటికే లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇక పిల్లలకైతే ఇద్దరికి ఇలా చెరుకు రసం ఉంటుంది కదా, అది అక్కడ వచ్చేటప్పుడు దారిలో కనబడ్డది, హెల్త్కి మంచిది కదా ఎండాకాలం పూట అని చెప్పేసి అది కూడా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక తొందరగా వచ్చి రాగానే వేడిగా ఉంటుంది కదా మనకి పౌడరు, ప్లాస్టిక్ కవర్లలో ఎందుకని చెప్పేసి ఇలా బేషన్స్లోనైతే తీస్తున్నాను. పిండి కూడా వేడిగా ఉంటే మనకి అది పాడైపోతుంది, మళ్ళీ మనం నిల్వ చేసుకుంటే అని చెప్పి ఇట్లా చల్లారడానికి బేషన్లో పెట్టి పక్కనైతే పెట్టేసిన. నాకు పనులన్నీ తీరేసరికి ఇక అవి మంచిగా చల్లారిపోతుంది. ధనియా పౌడరును జొన్న పౌడరు జొన్న పిండి ఆ రెండు కలిసి. ఇక వచ్చేసరికి మా పాప చికెన్ అయితే వండింది. చికెన్ సూపర్గా వండిందండి, ఎంత టేస్టీగా ఉందో. బాబు వచ్చిండు కదా, ఇక వచ్చిండు కదా అని చెప్పేసి చికెన్ తెచ్చిండు మా వారు. నేను వచ్చినాకనే వంట చేద్దామని వెళ్ళిన, ఎందుకంటే ఎండ అవుతుంది, పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత వంట చేద్దామని. కాకపోతే వచ్చేసరికి పాప కర్రీ చేసేసింది, వేడివేడిగా రైస్ పెట్టేసింది. ఇక నేనైతే ఆ రైస్ పెట్టేసుకొని బాబు పాప నేను ముగ్గురం కలిసి తిన్నాం. మా వారైతే టూ ఓ క్లాక్ వరకు వచ్చి తిన్నాడు. తనకి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయిందన్నమాట వరి కోతలు. తను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి టూ లేక త్రీ వరకు అయితే వస్తాడు లంచ్కి కంపల్సరీగా. ఇంకా ఎక్కువ ఫీల్డ్ తిరిగేది ఉంటే బయటనే ఎక్కడైనా హోటల్లో తినేసి కొంచెం నైట్ అవుతుంది అనమాట, సెవెన్ ఎయిట్ అట్లా అవుతుంది. దగ్గర దగ్గరలో తిరిగితే మాత్రం ఇంటికి వచ్చి లంచ్ చేసి వెళ్తాడనమాట. అది విషయం.
ఇప్పుడు టైం
వచ్చేసి ఫోర్ అవుతుందండి. ఇక స్నాక్స్ టైం కదా, అప్పుడు ఆ చెరుకు రసం తీసుకొని అయితే గ్లాసుల్లో పోసుకొని అయితే తాగేసిరు పిల్లలు ఇద్దరు కూడా. అలా టీవీ చూస్తూ మాట్లాడుకుంటూ నేనైతే ఇవి బాక్సుల్లో పెట్టేసుకుంటున్నాను. ధనియా పౌడర్ చూసిరు కదా ఎంత మెత్తగా వచ్చిందో, మీరు కూడా అట్లనే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక జొన్న పిండి కూడా చాలా మెత్తగా మంచిగా పట్టిర్రు, చల్లారిపోయింది. ఇక బాక్సుల్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఈ బాక్స్లో వేసినా కానీ తర్వాత ఒక్కదానిలోనే వేస్తే ఇదంతా చాలా రోజులకు పురుగు పడుతుందని చెప్పేసి మళ్ళీ వేరే బాక్సులోకి షిఫ్ట్ చేసిన. ఆ వీడియోస్ కూడా నేను డిలీట్ అయిపోయినాయండి. కొన్ని బాక్సులో త్రీ బాక్సుల్లో సెట్ చేసిన వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికైతే ఇక ఎన్ని రోజులైనా కూడా నాకు ఆ జొన్న పిండి పాడవదు. ఒక్కొక్క బాక్స్ తీసుకుంటూ నేను జొన్న రొట్టెలు అయితే చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి అట్లా పెట్టుకున్నాను అనమాట.
చికెన్ కర్రీ.
ఉంది కదండి. ఇక నేను డిన్నర్లోకి మళ్ళీ రైసే పెట్టేసిన. అందరం కలిసి డిన్నర్ చేసిన తర్వాత పూరి అయితే చేస్తున్నా. నేను ఒక వన్ అవర్ ముందే పూరి పిండి కలిపి పెట్టేసుకున్నా. ఇన్ని పూరీలు ఎందుకు అక్క అని మీకు డౌట్ రావచ్చు. మేమైతే జాతరకి వెళ్తున్నాం, నల్గొండ జాతర. ఒక టెన్ లెవెన్ ఫ్యామిలీస్ కలిపి వెళ్తున్నామండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మీకు అదంతా చూడాలంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye bye.